పేరున ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అట్లా అసలు ఆశ
ప్రతి ఒక్కరు కూడా
రామయ్య గారు, అలానే మన హాస్పిటల్ చైర్మన్ మౌనిక గారు, జడ్జిగా వచ్చిన పెద్దలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. కానీ మన సంస్కృతిని కానీ మనం కాపాడుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. నాకు ఈ అవకాశం.
ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన
అందరికీ నమస్కారం. మరి ఈ కార్యక్రమం ఉద్దేశం మరి ఇందాక తెలియపరిచారు. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఈ ఎస్టిమేట్ చేయడానికి వారి స్వర్ణలత గారు, వారికి ఎంతో బిజీ ఉన్నప్పటికీ వాళ్ళ పిల్లలు పాపం అమెరికా నుంచి పండగ వచ్చారు. అయినప్పటికీ కూడా ఇక్కడ.
ఈ సభను ఉద్దేశించి యార్డు వైస్ చైర్మన్ గారు జ్వాలా ప్రసాద్ గారిని మాట్లాడాల్సిన ప్రశ్న.
అమ్మ సంక్రాంతి తర్వాత రథం ముగ్గు వేస్తాడు, ఐడియా ఉందా? వేస్తూ మీ అమ్మని చేసుకుందే నేను ఈ ముగ్గులేట మంచిగా చూసిన నాన్న అన్నాడు. ఏంటి నా నాన్న? ఏ ఆడపిల్ల మన ఇంటికి వస్తుందో ఆ ఆడపిల్లకి ఓర్పు నేర్పు ఉండాలి నాన్న. ఈ ఓర్పు నేర్పు ఉన్నవాళ్ళు ఇలాంటి తక్కువ నాకన్నా అయినా కానీ మీ అందరికీ నమస్కారం చేస్తా అంటే మీ అందరిలో కూడాను దైవ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you so much.
పొద్దున కానీ నిన్న కానీ మాట్లాడుకున్న సందర్భంలో మనం ఈ కాంపిటీషన్ పెడతాం ఎంత అనమాట. అయితే చాలా సంతోషం. ఈ యొక్క సభను ఉద్దేశించి బీజేపీ సీనియర్ నాయకులు మా కేదార్ శర్మ గారు మాట్లాడుతుందా కోరుతున్నాం.
ఆత్మీయ హిందూ బంధువులకు ముందుగా సంక్రాంతి ఉత్సవాల శుభాకాంక్షలు తెలుపుతూ, కళలు 64, మన హిందూ సాంప్రదాయంలో 64 కళలు. ఈ 64 కళల్లో ఆర్ట్ వేయటం అంటే పిక్చర్లు గీయటము లేకపోతే క్యాన్వాస్. కానీ భారతదేశంలో ఉన్నటువంటి 100కు 100% మహిళలు ఆర్టిస్టులే. ఎందుకంటే వాళ్ళ ఇళ్ల ముందు పొద్దున్నే లేచి వాళ్ళు దిద్దే రంగవల్లులే ప్రపంచవ్యాప్తంగా పేరు గాంచింది. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, అమెరికా, ఫ్రాన్స్ లాంటి చోట కూడా భారతీయుల ముగ్గుల్ని డ్రెస్సుల మీద అల్లుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈనాడు పేపర్లో చూశారు, ఈనాడు పుస్తకంలో ఫ్రాన్స్లో ఏ రోజు కాలంటే కొత్త డిజైన్ ఉంటుంది. అది ప్రపంచంలో మన ఫ్రాన్స్ అనేటువంటి ఆ యొక్క కళ కలిగి ఉంది. కాబట్టి అంటే భారతీయులలో ప్రతి మహిళలో కానివ్వండి, పురుషుల్లో కానివ్వండి.